ऊपर है M E D.
So recently, after establishing this Human Rights Protection Council, we met again. అంటే పది పదిహేను క్రితం పరిచయం ఉంది. అండ్ then breakup అయింది మా ఇద్దరి మధ్య. మేము ఇద్దరం ప్రేమించుకునే వాళ్ళం అప్పుడు. తర్వాత బ్రేకప్ అయింది. తర్వాత మళ్ళీ మేము రీసెంట్గా కలిసాం. రీసెంట్గా కలిసినప్పుడు ఈ ఆర్గనైజేషన్ ఒకటి స్టార్ట్ చేస్తున్నారు మిస్టర్ అర్జున్ గారు. సో దీని గురించి తెలుసుకోవడం జరిగింది. అండ్ అప్పటి నుంచి నేను ఈ సంస్థకి లీగల్ అడ్వైజర్గా కూడా పనిచేస్తున్నాను. So today tenth of December twenty twenty four ఏంటి ఈరోజు స్పెషాలిటీ? మనకి ఎవరికైనా అవగాహన
Human Rights Day.
Obviously ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం. బట్ ఈ రోజుకున్న స్పెషాలిటీ ఏంటి? Tenth of December twenty twenty four
Vivekananda's birthday.
ఏమండి?
Vivekananda's birthday also.
Sorry, be louder కొంచెం వినపడదు.
Vivekananda's birthday also, I think.
Okay, that is okay, but as far as concern human rights concern human rights concern సంబంధించి ఈరోజు స్పెషాలిటీ, ఈరోజు ఆమోదించబడిన దినం ఎప్పుడు?
ఐక్యరాజ్య సమితిలో ఆమోదించబడిన దినం.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో tenth of December nineteen forty eight General Assembly, U N O, United Nation Organization General అసెంబ్లీలో ప్రపంచ మానవ హక్కుల దినోత్సవంగా దీన్ని పరిగణించడం జరిగింది.
నలభై ఎనిమిదిలో. National Organization.
ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి కూడా దీన్ని ప్రపంచ మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకుంటా ఉంది ప్రపంచం మొత్తం మీద. ఈ రోజుకున్న speciality tenth of December twenty twenty four. ఈరోజు అదే యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్స్లో ఈ సంవత్సరాన్ని, అంటే ఈ క్యాలెండర్ ఇయర్ మనకి మళ్ళీ next tenth of December twenty twenty five వచ్చేంత వరకు కూడా ఈక్వాలిటీ మీద డిక్లరేషన్ చేయడం జరిగింది.
Twenty four సమానం.
The United Nations Organization has to fight on the equality among each and every generation, species, caste, race, everything. కుల మతాలు, వర్గ వర్ణ విభేదాలు అన్నిటికీ వ్యతిరేకంగా మనుషులంతా సమానమే అనే దాని మీద ఈరోజు ఐక్యరాజ్య సమితి ప్రతినిధుల సభలో ఈ రోజుని ప్రకటించడం జరిగింది, సమానత్వ దినంగా ప్రకటించడం జరిగింది. సో what is equality? సమానత్వం అంటే ఏంటి? ఏ మనందరం సమానం కదా?
పేద ధనిక లేదు.
అవునా కాదా? మరి అదేంటి అక్కడికి వెళ్తే వాళ్ళని పెద్దోళ్ళు అంటారు, వీళ్ళని చిన్నోళ్ళు అంటారు, ఊళ్ళోకి వెళ్తేనేమో ఆ ఊరంతా ఒకవైపు ఉంటుంది, కొన్ని కొన్ని ఇంకో వైపు ఉంటాయి.
Yes sir.
ఏంటిదంతా
మేము కమ్మాళ్ళం అండి, ఆయన రెడ్డి.
మరి ఏంటి?
సమానత్వం ఎక్కడ
సో మన సమానత్వం లేదా?
లేదు. Yes sir.
మరి
లేదు.
Yes.
సమానత్వం లేనప్పుడు మన సమానత్వం గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం?
సమానత్వం ఉండదు.
సమానత్వం లేనప్పుడు సమానత్వం గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం? మానవ హక్కులు అంటే ఏంటి? మనుషులమేగా. మరి హక్కులు ఎందుకు ఇచ్చారు సెపరేట్గా?
హక్కులు అర్థం చేసుకోవచ్చు.
మానవులకి హక్కులు ఎందుకు ఇచ్చారు సెపరేట్గా?
ఈక్వాలిటీ.
ఉన్నవాడు లేనివాడు
అందరం ఒకేలాగా ఉంటే అందరం ఒకేలాగా ఆలోచిస్తాంగా. మరి సెపరేట్గా మళ్ళీ హక్కులు ఎందుకు ఇచ్చారు? Why we were given the rights separately
అందరికీ ఈక్వాలిటీ కావాలని హక్కులు ఇచ్చారు.
జమీందారు పెత్తనం లేకుండా
అది
అంటే దాని అర్థం ఏంటి?
ఉండటం కోసం.
అందరు ఈక్వల్గా లేరని అర్థం.
అందరికీ ఈక్వాలిటీ లేదని అర్థం.
ఎస్ సార్, అందరికీ ఆ rights
Since the generations nineteen forty ఎయిట్కి ముందు, లేకపోతే before the First World War, లేకపోతే బిఫోర్ the modern age, మనం ఇంకా బాగా క్లియర్గా చెప్పుకోవాలి అని అనుకుంటే ఆధునిక యుగానికంటే ముందే రాతి యుగం, పాత రాతి యుగ కాలాల్లో బానిసత్వం ఉండేది.
Yes sir.
Based upon based upon the race and colour, జాతి మరియు వర్ణం, వర్ణాన్ని బట్టి కూడా మనుషుల్లో హెచ్చుతగ్గులు ఉండేవి.
One
వాటన్నింటినీ రూపుమాపటానికి మానవులకి కొన్ని హక్కులు అనేది ఇచ్చారు.
equality.
బట్ అవి ఎగ్జిస్టెన్స్లో ఉన్నాయా అంటే no answer. Even in India, according to the Indian Constitution, Article fourteen to eighteen, the equality has been defined. Equality in living, equality in working, equality in getting married, equality in practicing their own religion or traditions, customs, everything. Indian కాన్స్టిట్యూషన్లో కూడా ఉంది. బట్ ఎందుకు మళ్ళీ మనం సెపరేట్గా ఇది All India Human Rights Protection Council పెట్టుకున్నాం? ఎందుకు?
ఇంప్లిమెంటేషన్.
ఎందుకంటే మనం చెప్పుకుంటున్న ఏదైతే చట్టాలు, ఏదైతే డిక్లరేషన్లు, ఏదైతే ఆర్టికల్స్, అవన్నీ పుస్తకాలకే పరిమితం అయిపోయింది, మనం మాట్లాడుకోవడానికే పరిమితం అయిపోయింది.
ఆచరణలో లేదు. పుస్తకానికి మాత్రమే ఆచరణలో లేదు.
But in reality there is nothing called equality.
Yes sir.
There is nothing called equality. సమానత్వం అనేది లేదు. అందుకే మనం పోరాటం చేయాల్సిన పరిస్థితి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్తాడు, మీ హక్కుల్ని మీరు సాధించుకోవాలి అంటే ఒక్కటే మార్గం, నిరంతర పోరాటం, నిరంతర పోరాటం. Fight every day for your rights. ప్రతిరోజు పోరాడండి మీ సమానత్వ హక్కు కోసం. ప్రతిరోజు పోరాడండి. పోరాడితేనే మీకు ఆ హక్కులు ఇవ్వబడతాయి. పోరాడుకోలేదు అనుకోండి, బానిసలే, బానిసత్వమే.
పోరాడితే పోయేది బానిస సంఖ్యలే.
ఆ బానిసత్వమే మిగులుతుంది. అందుకనే పోరాడాలి. కానీ పోరాటానికి అందరికీ సమానమైన బలం ఉంటుందా? చాలా సందర్భాల్లో ఉండకపోవచ్చు. ఆ బలం లేని, ఆ ఆలోచన లేని వారి కోసం, వారికి అండదండగా నిలబడటానికి మనం పెట్టుకున్నదే All India Human Rights Protection Council. మన సంస్థ ఎందుకు పెట్టుకున్నావా అంటే, To protect the rights of ordinary women, ordinary people, common people. సామాన్య ప్రజల కోసం పెట్టుకున్నాం మనం. సామాన్య ప్రజలు పోరాడగలరా? వాడికి పొద్దున లెగిస్తే ఏం పనికి వెళ్ళాలి, ఎట్లా రూపాయి సంపాదించుకోవాలి, ఇంటి అద్దె ఎలా కట్టుకోవాలి, పిల్లలకి స్కూల్ ఫీజులు ఎలా కట్టాలి, ఇవన్నీ ఉంటాయి సమస్యలు. వాడిని వచ్చి బాబు నువ్వు పోరాటం చేయి, ఇక్కడ కూర్చో, నీకు సమానత్వాన్ని హక్కిస్తారు అని అంటాడు. నాకే హక్కు వద్దు నాయన, నేను వెళ్ళి పని చేసుకుంటాను, నాకు సాయంత్రం డబ్బులు వస్తాయి, నా పెళ్ళాం పిల్లలు బతుకుతాను అని. వాళ్ళ తరపున పోరాటానికే మనం ఉన్నాం. వాళ్ళ తరపున పోరాటానికే మనం ఉన్నాం. With the name All India Human Rights Protection Council.
Protection Act.
Okay, apart from this rights, human rights, how to develop our organization and why to develop.